Okay sir.
Ramulu కూడా డెబ్బైలో పడ్డా
పర్లే పర్లే పర్లే.
నిన్న అన్నతో మాట్లాడి నేను కొన్ని రోజులు పోయి గంగన. ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ABHA card, Ayushman Bharat health account cards release చేసి మొట్టమొదటిగా సీనియర్ సిటిజన్ పెన్షనర్ పెద్దలు చిన్నవిఠల్ గారికి అసోసియేషన్ పక్షాన ఇప్పించిన నాయకులందరికీ పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
చిన్న బిట్లు.
రెండవది, ఈరోజు రాయికల్ మండల కేంద్రం నుండి అదేవిధంగా మండలానికి సంబంధించిన పెన్షనర్స్ సొంత డబ్బులతోటి రెండు గుంటల స్థలాన్ని సేకరించుకున్నామని చెప్పడం, దానికి బిల్డింగ్ నిర్మాణానికి అవసరమైన నిధులు ఇవ్వడానికి కోరడం జరిగింది. తప్పకుండా నా ఎమ్మెల్యే నిధుల నుంచి కావచ్చు, ముఖ్యమంత్రి గారిని అడిగి ఎస్డిఎఫ్ నుంచి అయినా కానీ ఇప్పిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో కూడా జగిత్యాల పెన్షనర్స్ బిల్డింగ్ కూడా నా వంతుగా కొంత నిధులు ఇవ్వడం జరిగింది.
ఐదు లక్షలు
అదేవిధంగా మీ అందరూ కూడా తెలుసు, ఒక డాక్టర్గా, నేత్రవైద్య నిపుణుడిగా హెల్త్ కార్డ్ యాక్సెప్ట్ చేసి నిరంతరం నా వంతుగా సర్వీస్ చేస్తూ ఉన్నా. అయితే మిగతా హాస్పిటల్లో కూడా ఎస్పెషల్లీ ఈ Ayushman Bharat health account ABHA card పెద్ద ఎత్తున మోటివేట్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో అదేవిధంగా డిఎంహెచ్ఓ గారితో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇది ఎక్కువ ఆసుపత్రుల్లో మన వరకు అయ్యేలాగా, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు మన హెల్త్ కార్డులు కానీ అటు అభా కార్డులు అటు కానీ ఇవన్నీ కూడా ఉపయోగానికి వచ్చే విధంగా చూస్తాను. నా వంతుగా వైద్య రంగంలో ఏ విషయంలో అవసరం ఉన్నా కానీ పూర్తి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ రాయికల్ మండల కేంద్రంలో భవన నిర్మాణాన్ని కూడా నిధులు మంజూరు చేయిస్తా అని చెప్పి తెలియజేస్తాను.
Sir sir Venkateswara sir right పంపించారు సార్.
Thank you. Thank you.